ఆయన రమ్మంటున్నది నీ చెల్లెల కోసం చెల్లె అవును ఒక తల్లి బిడ్డలు కాకపోవచ్చు కానీ ఒకే తండ్రి రక్తాన్ని పంచుకుని పుట్టిన బిడ్డలు మీరిద్దరు తన అన్న బతికే ఉన్నాడని తెలిసి పరిగెత్తుకు రావాలనుకుంది మైకురాలికి అదృష్టం లేకపోయింది తప్పేదన్నా చేస్తే కాదంటే వాళ్ళు మమ్మల్ని బతుకనివ్వరు చంపేస్తారన్నయ్య నాకు బతకాలని ఉంది వద్దు వద్దు ముగ్గు మొహం తెలియని మనిషి వచ్చి అడిగితేనే చేతనంత సహాయం చేసే మనిషి రోడబుట్టిన చెల్లెలు నువ్వు చేతులు జోడించి అడగాలమ్మా బాధపడుకమ్మా నేనున్నాను భయపడుకో అమ్మలా వాడుకుంటావో బొమ్మలు ఆడుకుంటావో నీ ఇష్టం నేను నేను రా నీకు నేను తాతగారి దగ్గరికి ఆ రోజు గారి తల తీసి తాతగారి కావలబం ఉంచి అప్పుడు అప్పుడు మనబడిగా నన్ను నేను పరిచయం చేసుకుంటాను థ్యాంక్ యూ నా ఫోన్ రిసీవ్ చేసుకున్నందుకు నువ్వు నా ఇంటికి వెళ్ళాం నేను నీ ఇంటికి వచ్చా నా తల తీసుకెళ్లి మీ తాత కాళ్ళ ముందు పెట్టి పెద్దమగాడని నిరూపించుకుందామనుకుంటున్నావా నిరూపించుకుందాం అనుకుంటున్నావా అంటే నా తమ్ముళ్ళలాగా తల దించేవాడు కాదురా తల తీసేవాడు నీ తాత శవాన్ని నీ కళ్ళ ముందు పడేసి పెద్ద రాజు అంటే అంటూ నేను నిరూపించుకుంటా రా సంతకం పెట్టి పేపర్స్ పంపించరా అంటే కత్తిచ్చి మన వాడిని పంపిస్తావా నీకు కావాల్సింది సంతకమేగా పెడతాను ఒకప్పుడు నీ సంతకం కావాలరా ఇప్పుడు నీ శవం కావాలరా రే ఇప్పుడు ఇది డబ్బు మ్యాటర్ పోయి ఈగో ప్రాబ్లం అయిందిరా నా కోస్తి కంటే ఈగో ఎక్కువ నీ తెలుసు కదా మా నాన్న ఫ్రెండ్ కదా బాబాయ్ అని పిలిచాను సారీ బాబాయ్ బోర్డింగ్ పాస్ కూడా తీసుకోలేదు నువ్వు పాస్ ఆయో నేను చిన్న పని చూసుకుని వస్తాను మీరు ఎయిర్పోర్ట్కి వచ్చి కలవంటరా 다 돼요 다 돼요 다 돼요 다 돼요 다 돼요 다 돼요 여러분들도 다 돼요 다 돼요 다 돼요 다 돼요. అన్నీ తాతయ్య చెల్లికి నా ప్రేమలే కాదు అవసరమైతే నా ప్రాణాలు ఇచ్చానే కాపాడుకుంటారు తాతయ్య తాతయ్య Ay po yow. Hey, pati na Ay po yow. Ay hey, chop, pat chop. Ay po yow na ako na అరెస్ట్ అరెస్ట్ చేయండి నేను అరెస్ట్ చేయండి అరెస్ట్

నా కుండల మీద కొర్చుటట్టు ఉంది రా నరకం రా బయటికి తీసుకెళ్ళండి రా బయటికి పాపం పుల్లా ఉండేవాడు మలేరియా వచ్చిన చంటి పిల్లలు అయిపోయాడు ఏమన్నా హెల్ప్ చేయండి నువ్వు ఉండవా బాబు సార్ దూరంగా ఉండు సార్ నా పరపతంతో ఉపయోగించి కావాలంటే వేరే ఊరు జైలుకి షిఫ్ట్ చేయిస్తాను ఆ పని నా బ్రెయిన్ స్ట్రాంగ్ అయ్యేదాకా వాడున్న ఊళ్ళో నేను ఉండకూడదు వెంటనే హైదరాబాద్ జైలుకి ట్రాన్స్ఫర్ చేయించు హైదరాబాద్ పెడుతున్నావా అవును కొండన్న ఈ ఇంట్లో ఉంటే తాతగారి జ్ఞాపకాలను మళ్ళీ మర్చిపోలేదు వాతావరణం మారితే గాని మళ్ళీ కోరుకోదు హైదరాబాద్ తీసుకెళ్లి మళ్ళీ ఒక ట్రీట్మెంట్ ఇప్పిస్తాను అక్కడ చదివిస్తాను కానీ కూడా హైదరాబాద్ ఉంటే ఉంటే కాదు ఉండి తీరాలి వాడికి నా గాలి తగిలి ఊపిరి ఆడకూడదు భయంతో వాడు గజగజలాడాలి క్షణం క్షణం వాడి గుంటే జారిపోవాలి నా మాటే కాదు నా నీడ కూడా వాడిని గడగడలాడించాలి నీ ధైర్యమే నీకు మీ తాతగారికి హైదరాబాద్ లో ఒక కాలనీ ఉంది చాలా కాలంగా దాన్ని ఎవరు పట్టించుకోలేదు నువ్వు అక్కడే ఉండు తన ఆపదలో పడ్డాడు పడ్డాకమ్మ ఆడపడుచు సుఖాన్ని కోరుకునే వాళ్ళని ఏ ఆపద ఏమీ చెయ్యలేదు సిస్టర్ ఇతనికి ఇక్కడ ట్రీట్మెంట్ ఇస్తున్నట్టు ఎవరికి తెలియకూడదు డాక్టర్ గారు ఆ మురళి నీ కోసం ఎదురు చూస్తున్నాను ఆఫ్ డేంజర్ గుడ్ డాక్టర్ నమస్కారం జడ్జి గారు కంగారు పడక మురళి డాక్టర్ గారు చెప్పారు కదా ఈజ్ అవుట్ ఆఫ్ డేంజర్ అని అతను కోమాల నుంచి బయటపడగానే అతనిచ్చే స్టేట్మెంట్ చాలు నువ్వు ఈ కేసు నుంచి బయటపడటానికి ఎందుకైనా మంచిది అప్పటివరకు నువ్వు కనిపించకు నీ మీద సూటెడ్ సైట్ ఆర్డర్స్ ఉన్నాయి జాగ్రత్త నువ్వు అనే పోలీస్ పద్ధతిలో ఆ మురళిగాడి లెపిస్తావని నీ ప్లాన్ ని నమ్మి నేను ఫాలో అయ్యాను ఇప్పుడు చూడు ఆ డీజీపీ లేదు తెలియదు ఆ మురళిగాడి ఎక్కడ ఉన్నాడు తెలియదు నువ్వు అరేంజ్ చేసిన ముగ్గురు సీఎల్ నాకు ఫోన్ చేసి డబ్బు కోసం బ్లాక్మెయిల్ చేస్తున్నారు నీకు ఎన్నిసార్లు ఫోన్ చేసినా నువ్వు పట్టించుకోవడం లేదు ఇప్పటి నుంచి ఆ ఇన్స్పెక్టర్ల బాధ నీకు ఉండదు ఏ ఒక్కసారి అటు చూడు పై వాళ్ళనే గౌరవం లేకుండా మమ్మల్ని బ్లాక్మెయిల్ చేస్తారా అందుకే పైకి పంపించేశా ఇక నువ్వు ప్రశాంతంగా ఉండు బావా సరే ఆ మురళీగాడిని పైకి పంపించిన తర్వాతే మనం ప్రశాంతంగా ఉండేది మరి వాటిని బయటికి రప్పించడం ఎలా నువ్వు షాక్ అవుతావు నాకు తెలుసమ్మా కానీ నిజం చెప్పకపోతే నాకు షాక్ కొడదే మురళి ఎలాంటి వాడు కాదు అమ్మా ఎలాంటిది అవత్తే ఇక్కడ అష్టలక్ష్మి నేనే నీకేమైనా కష్టమా షడ్ అప్ మురళి ఎక్కడా ఎందుకెక్కడు నేను ఎక్కమనాలే కానీ చట్టుకుని ఆ చెట్లు పుట్టలు కొండలు ఎక్కువ మాట్లాడుతు మురళికి నీకు ఏంటి సంబంధం నీకు మురలికి ఏంటి సంబంధం కేక్ కి లిప్ కి ఉన్న సంబంధం బర్త్ డే కి ఆయన ఫోటో కేక్ పెట్టింది కదా అది ఇప్పుడు చెప్పు మురళికి నీకు ఏంటి సంబంధం ఆ జాకెట్ కి చేతికి ఉన్న సంబంధం జాకెట్ లో జంగం తీశాడు కదా అది రిలేషన్ చిట్ట్ ఐ విల్ टेल యు మాగుల నీ నా జాకెట్లోది తన చేతిలోకి ఎలా వెళ్ళిందో అలా మేం కూడా తన దగ్గర నుంచి కొంచెం కొంచెం చూస్తాను ఏంటి మా హలో హలో నా పెళ్లికి ముహూర్తాలు పెట్టించండి ఎవరితో మీకు నచ్చిన వాడితో మీరు నిర్ణయించిన వాడితో వెంటనే నా పెళ్లి జరిగిపోవాలి ఆ మురళి నన్ను మోసం చేశాడు ఇక్కడ నుండి ఈ ఇంట్లో ఆ మురళి పేరు వినిపించకూడదు మీ పగే నా పగ వేరే వాడితో పెళ్లి సెటిల్ చేయండి ఇప్పుడు మా చెల్ల వినిపించాం నా ప్రెస్టేజ్ నిలబెట్టాం వాడు ఎక్కడ ఉన్నాడు ఎలా బయటికి రంపించాలు తెలికి చేస్తున్నా ఇప్పుడు ఇప్పుడు దొరికడు ఎస్ కమ్ అమ్మా అసలు ఏం జరిగింది షట్ అప్ హే బుల్లి రాజు చిన్న రాజు వెరీ హ్యాపీ రా చెల్లి పెళ్ళికి ఓకే చెప్పేసారు తిన్నయ్య బుల్లి గారితో పెళ్లికి ఓకే చెప్పేసావా మట్టి మట్టి మురళీ గాడిని లేపు లేకతో కొట్టి మన ఐజీ కొడుకుని చూసుకోవడానికి ఒప్పుకుంది అర్థమైందా మట్టి మట్టి వెరీ గుడ్ సార్ ఈ విషయం ఆ తెలిస్తే ఎక్కడ ఉన్నా పెళ్లి ఆపడానికి వస్తాడు పెళ్లి కొడుకు ఎవడు ఐజీ కొడుకు పోలీసులు పిట్టును కలిసినట్టు కాల్చేస్తారు లేదంటే మనం చంపేస్తాం చంపేస్తాం గ్యారెంటీ అది ఈ జన్మలో జరగదు మురళి అంటే పీపీపీ ఊదుకునే గొట్ట అనుకున్నారా మొద్దు చేస్తే మురళీ కృష్ణుడు బతిమాలితే బాలకృష్ణుడు విర్ర వీగితే వీరభద్రుడు రానా బాబు ఎంత మంచి మనిషి పరిచయం కాకుండానే రా వంటే ఎంత అభిమానం ఎంత కలుపు గోలుతనో ఇక నుంచి నేను నేను రా అంటే నీకు నాకు అగ్రిమెంట్ కుదిరితే మూడు గంటల్లో మురళిగాడిని తీసుకొచ్చి నీకు అప్పగిస్తా అసలు ఎవటర అది నీకు అనవసరం మాకు అంటే ప్రాణం మురళిగాడికి మేమంటే ప్రాణం నీకు కావాల్సింది మురళిగాడి ప్రాణం ఇరవై కోట్లు ఇస్తే రప్పిస్తా మురళి దగ్గరికి తీసుకెళ్తానంటే వచ్చాను ఇక్కడ ఆ నిజం చెప్తే నువ్వు వస్తావా ఏంటి నువ్వు కాస్త మూస్తావా ఏమిట్రా ఈ దుర్మార్గం ఆవిడేవర్రా నాకన్న తల్లిరా భవిష్యత్తుకు పెద్ద చిల్లి సరే సరే ముందు బిజినెస్ గురించి మాట్లాడు వీడేవాడరా నా కొడుకు ఇలాంటి ప్లానింగ్ లో దొంగనా కొడుకు ఈ విధవ డబ్బు కోసం ఎంతకు తెగించావురా అలవాటైపోయింది ఏం చేయమంటావు ఇదిగో మా వాల్యూ నీకు ఇంకా తెలియదు మమ్మల్ని కిడ్నాప్ చేసామని మురళికి న్యూస్ పంపించు ఇరవై నాలుగు గంటల్లో లొంగకపోతే మమ్మల్ని అందరినీ చంపేసారని బెదిరించు అంతే పాతాళంలో ఉన్న పైప్ లైన్ వేసుకుని వచ్చేస్తాడు నిజంగా చెప్పరా వాడికి మీరంటే అంత ప్రేమ సార్ మీ చెల్లి పెళ్లి ఆపడానికి వస్తాడో లేదో కానీ మేము ప్రమాదంలో ఉన్నామంటే గ్యారంటీకి వస్తాడు సార్ అదే వాడు వీక్నెస్ పాయింట్ అంత నమ్మకమా రే నీకు తెలియదు మా కోసం ఏమైనా చేస్తాడు అయితే ఒక ఎక్స్పెరిమెంట్ చేద్దాంరా చెప్పరా ముందు మీలో ఇద్దరిని షూట్ చేసి వాడికి పంపిద్దాం నువ్వు చెప్పేది నిజమైతే పరిగెత్తుని వస్తాడు ఎంత పెద్ద ఫినిషింగ్ టచ్ ఇచ్చావరా సూపర్ అయితే నాకు కూడా వాటా మిగిలేటట్టు ఉంటుంది వీళ్ళలో ఎవరినైతే అలా కాదురా ముందు నిన్నే షూట్ చేస్తావు ఫ్రెండ్షిప్ ఇలా మోసం చేయకూడదురా నాకు అలవాటు అయిపోయిందిరా ఇదిగో తెలియకుండా లోపలికి వచ్చాను నువ్వు రాజోడి చూపెట్టి గొర్రెలు తెచ్చండి తెచ్చావు ఇప్పుడు పేకల వాడికి పుట్టడమే నేను చేసిన తప్పు చిన్న వాళ్ళ మేము పెద్దవాళ్ళు మీరు బుద్ధి చెప్పాలి గానీ మా బుద్ధిని బురదలోకి ప్రాణాల మీద తెచ్చారు చాలా గౌరవే మీరు మాత్రం ఏమన్నా తక్కువ పాపాలు చేశారా ఏ రోజు మురళి అవమానపరిచి బయటికి పంపించారో ఆ రోజు మీరు చచ్చినట్టు లెక్క మనకి తిండి పెట్టిన దేవుడి గుండెలో మంట పెట్టారు ఆ మంట మళ్ళీ మీకు తిరిగి తగిలింది దానికి ఎందుకు బాధపడుతున్నారు చావంటే వాడు కోసం వస్తే ఇక్కడ చావాలి వెళ్ళి కోసం వస్తే అక్కడ చావాలి చావాలి గ్యారంటీగా వీడు ఇక్కడ చూసుకుంటాడు మీరు అక్కడ చూసుకోండి పెళ్లిని బట్టి బట్టి మనిషి ఏంటో తెలుస్తాంటారు పెళ్లికి ఎంతమంది వచ్చారు చూశారా రావాల్సిన వాళ్ళందరూ వచ్చారు కావాల్సిన మురళిగాడు రాలేదు వస్తాడు సార్ వస్తాడు ఆల్రెడీ వచ్చేసాడు ఎందుకైనా మంచిది కళ్యాణ మండపంలో ఎదుగుదాం నమస్కారం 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 అండి నమస్కారం ఏమన్న సార్ ఏమన్నా లేరా వెళ్ళు ఎలా టెన్షన్ గా ఉన్నావ్ అని రపించడానికే ఇంత ప్లాన్ చేస్తున్నా వాడు రాలేదు అదిగో కోసమే చూస్తున్నా ముందే చెప్పాను కదరా తన్ని పెళ్లి కూతుర్ని చేసినప్పుడే మొగాడిలో వచ్చి మొగుడిలో తీసుకెళ్తానని వచ్చా తీసుకెళ్తా మూతి మీద మీసం మళ్ళీ మొడతాడున్న మొగాడు ఎవరైనా సరే వచ్చి ఆపండ్రా ఇంకా చూస్తారంట కాకేట్రావాడు ఆగిపోయానే షూట్ చేయండి ఏంటి చచ్చిపోయిన వాడు తిరిగి వచ్చాడని అప్సెట్ అయ్యారా వాడి మీద షూటర్ సైడ్ ఆర్డర్స్ ఉన్నాయి షట్ అప్ యు ఇడియట్ నీలాంటి వాళ్ళు డిపార్ట్మెంట్ సిగ్గు సిగ్గుచేటు అతని మీద కాదురా మీరు చేసిన దానికి షూటర్ సైడ్ ఆర్డర్స్ మీ మీద నేను తెచ్చానరా అంటే మమ్మల్ని కాల్చేస్తావా చేస్తావా నాది పోలీస్ డిపార్ట్మెంట్ ఏరా నేను నమ్మంతే పోలీసులరా ఇక్కడ ఉన్న పోలీసుల ఒరిజినల్ సంతమంత డూప్లికేట్ సంతమంత చూస్తావా రేయ్ షూటర్ వచ్చిందో వాళ్ళ శవాలు లేస్తాయి వాళ్ళని లాక్కురండి ముహూర్తం టైం మేమే కరెక్ట్ గా వచ్చేసాం చాలా థ్యాంక్స్ అండి పెళ్ళికి మంచి పట్లు కొట్టించారు రే ఎవరు వీడని ఎలా తీసుకొచ్చింది నేనే వియాల వారికి మర్యాదలు చేయకపోతే మీరు బ్యాడ్ అవుతారని నేనే చేయించాను ఏంటి నువ్వు మురళిని రప్పించడానికి పెళ్లి పేరుతో మీరు ప్లాన్ చేశారు మురళిని రప్పించి అతని చేతులతోనే తాళి కట్టించుకుందామని నేను పెళ్లి కొప్పుకున్నాను నన్నే మోసం చేస్తావా నన్నే హట్ నువ్వే కదా వాళ్ళ కాపలా పెట్టావు ఎలా వచ్చారు సారీ అనియ ఒక ఆనొక్క చెల్లెలు కంట తడి పెట్టుకుంటే చూడలేక వీళ్ళని నేను వదిలేయమని చెప్పాను మట్టి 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 రేయ్ మట్టిలో కలిపేయండి రేయ్ రా నా రా నువ్వు రావే రా చేస్కో చేస్కో దేని చేస్కో దేని చేస్కో చేస్కో నేనే తీసేస్తాను రే ఇంకో మ్యాటర్ కూడా చెప్తాను ఐజీ గారితో నన్ను బెదిరించి ఆ అమ్మాయికి అభతం చెప్పించారే ఆ మ్యాటర్ కూడా లీక్ చేస్తే రే నా పక్కన నాకే కొద్దుర్తి ఇస్తావా అసలు ఎవరు నువ్వు అది తెలుసుకోవాల్సింది నువ్వు నేను ఎవరిని నీ బ్లడ్ రిలేషన్ లేచినా నీ ఫుడ్ రిలేషన్ లేచినా నీ బామ్మ మర్థనా నీవు ఏం కున్నా ఏదో మంచి చెప్తున్నాను కాబట్టి నన్ను బతకనిచ్చేలా అత్తే ఎప్పుడో నన్ను కాల్చేదు యే అటు చూడు అరే వచ్చింది నీ చేతిలోనే కానీ చట్టం దృష్టిలో నా చేతిలో చావాలి బాధపడకమ్మా ఆయన కూడా చాలా పాపాలు చేశాడు ఈ చావే ఆయనకి ప్రాయశ్చిత్తం తప్పు అర్థం చేసుకోకు ఈ పెళ్లికి నేను తొందర పెట్టడం కోసమే అలా రాష్గా మాట్లాడాను మురళి నాకు మంచి ఫ్రెండ్ మురళికి భార్యవే నువ్వే నాకు ముందే తెలిసింది అందుకే సరైన టైంలో సరైన నిర్ణయం తీసుకున్నాను ఏంటి ఎలా ఉన్నావు ఎలా వచ్చింది ఏంటి దాని జాకెట్ లోది నీ చేతిలోకి ఎలా వచ్చింది ఓహో ఉంగరమా కొన్ని రహస్యాలు చెప్పకూడదు రా దాన్ని టచ్ చేయకుండా ఉంగరం ఎలా తీసావు అమ్మ తోడు నేను టచ్ చేయలేదురా నన్ను నమ్ము నేను నమ్మను మరెలా దీన్ని నేను వేస్తాను నన్ను టచ్ చేయకుండా తీసుకో అప్పుడు నమ్ముతాను